Medak జిల్లా chegunta మండలం వడియారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించిన కలెక్టర్ రాహుల్ రాజ్. కలెక్టర్ మాట్లాడుతూ సైకిల్ ఫౌండేషన్ ద్వారా పాఠశాల కార్పొరేట్ పాఠశాలగా మారిందన్నారు. వంటగది, డైనింగ్ హాల్, టాయిలెట్స్, ఉపాధ్యాయ బృందం పనితీరు బాగుందని తెలిపారు. విద్యార్థులు గైర్హాజరు కాకుండా చూసుకోవాలని బాధ్యత తల్లిదండ్రులకు ఉందన్నారు. కష్టపడి చదవాలని విద్యార్థులను కోరారు.
ఇప్పుడు సపోజ్ ఇక్కడ సి వచ్చి ఇక్కడ బి వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి sine A plus sine B, sine of A plus B దానికి సంబంధించింది. నెక్స్ట్ కాస్ తీటా అంటే టాన్ తీటా కాన్సెప్ట్తో చదువుతారు. సో ఇప్పుడు మీరు అంతా కూడా చదువుతున్నారు, ఇవంతా ఎవరు కనుక్కున్నారు? మీరే కనుక్కున్నారా? మీరే కనుక్కున్నారా? ఆల్రెడీ ఎవరో ఒకళ్ళు అంతా కూడా మ్యాథమెటిషియన్స్, సైంటిస్ట్ వాళ్ళు వీళ్ళంతా కనుక్కొని థియరీస్ మనకి ఇస్తే మనం ఖాళీ చదువుతున్నాం, అంతేనా? సో వాళ్ళు కూడా మనలాగానే బయాట్ చేసుకొని చదువుకుంటే వాళ్ళు అంత మంచిగా కనుక్కుంటున్నారు. కావచ్చు, టీవీ కావచ్చు, మీరు ఏదో ఒకటి లాంగ్వేజెస్ ఏదైనా చెప్పాలా? సింపుల్ సింపుల్ సి లాంగ్వేజ్ course, లేకపోతే మీ జాబ్
ఉంటుంది.
కొద్దిగా
మా స్కూల్లో టీచర్స్ కూడా
మెయింటెనెన్స్ ఉందా మరి మెయింటెనెన్స్ ఉందా?
ఉన్నది సార్, ఉన్నది సార్. పైన కంప్యూటర్ ల్యాబ్ ఇసుకే కంకర
ఇది డ్రింకింగ్ వాటరా?
డ్రింకింగ్.
సో ఈరోజు మన chegunta జిల్లా పరిషత్ స్కూల్కి రావడం జరిగింది. సో ఇది చాలా మంచిగా వడియారం జిల్లా పరిషత్ స్కూల్కి రావడం జరిగింది. సో దీంట్లో చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ అంతా కూడా చూస్తే. సో ఆల్రెడీ సైగల్ ఫౌండేషన్ వాళ్ళు, సో వాళ్ళు కూడా కాంట్రిబ్యూట్ చేసి చాలా మంచిగా వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా మంచిగా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. కిచెన్ షెడ్ చూడడం జరిగింది, మళ్ళీ డైనింగ్ హాల్ కూడా ఉంది, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది, టాయిలెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, క్లాస్ రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, కంప్యూటర్ హాల్ కూడా ఉంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనం చూసినట్టయితే బయటి ప్రైవేట్ స్కూల్స్కి ఏమాత్రం తీసిపోకుండా చాలా మంచి ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు 10th class పిల్లలకు కూడా కంప్లీట్ డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, సో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, సో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఈరోజు నేను విజిట్ చేసినప్పుడు 10th class students వాళ్ళ కొన్ని చాప్టర్స్ అవి కూడా మ్యాథ్స్ ఫిజిక్స్లో కూడా అడిగి చూడడం జరిగింది. సో వాళ్ళు కూడా చాలా మంచిగా చెప్తా ఉన్నారు. ఇంకా కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు మనము డిస్ట్రిక్ట్లో ఉన్న టోటల్ అన్ని 10th class ఏవైతే హై స్కూల్ హెడ్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో మన కలెక్టరేట్లో ఒక మీటింగ్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో ఆల్రెడీ వాళ్ళకి ఒక ఫార్మాట్ ఇవ్వడం జరిగింది అందరు హెడ్ మాస్టర్స్కి. సో వాళ్ళ స్కూల్లో ఎంతమంది అయితే మనకు 10th క్లాస్కి ఎన్రోల్మెంట్ అయి ఉన్నారో, సో వాళ్ళలో ఎంతమందికి 10/10 వాళ్ళు తీసుకొని రాగలుగుతారు, ఎంతమందికి 9 అబోవ్ తీసుకొని రాగలుగుతారు, ఎంతమందికి 8 అబోవ్ తీసుకొని రాగలుగుతారు, ఒక 5 అబవ్ ఎంతమంది తీసుకొని రాగలుగుతారు, ఎంతమంది కంపల్సరీగా ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో అవన్నీ డీటెయిల్స్ కూడా మనం అందరి దగ్గర నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మేము డిస్కషన్ అదే చేస్తున్నాం. ఎంతమంది అయితే మనకు కంపల్సరీగా ఫెయిల్ అయ్యే స్టూడెంట్స్ ఉన్నారో, వన్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టూ సబ్జెక్ట్స్లో ఎంతమంది ఉన్నారు, త్రీ సబ్జెక్ట్స్లో ఎంతమంది ఉన్నారు. సో అటువంటి అంతా కూడా సెగ్రిగేషన్ చేసి వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసే విధంగా కూడా మేము ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నాము. సో ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా ఈ నెక్స్ట్ 2 మంత్స్ మనకి ఎగ్జామ్ అయ్యే లోపల ఆల్మోస్ట్ 1.5 మంత్ మనకి ఇంకా ఉంది. సో ఈ నెక్స్ట్ 1.5 to 2 months.